ఆ కాలంలో రాజులు వాడిన చాకులు కత్తులు వీళ్ళు ఇంకా భద్రపరిచి అమ్ముతున్నారండి. అప్పట్లో వాడిన జాడీలు అలాగే పందిరి మంచాలు ఈ ఊర్లో అంతా కూడా పాత సామాన్లే దొరుకుతాయండి.
అలాగండి కలప వచ్చేసి ఎన్ని సంవత్సరాలు పురాతన ఇది?
ఇది వంద నూట ఇరవై సంవత్సరాలు ఓల్డ్ అండి కొన్ని ఐటెం అయితే. ఇది ఎన్నాళ్ళున్నా ఏమవుదండి, వాటర్లో పెట్టినా ఏమైనా అసలు తడిసినా చెదపడతాం కానీ అని కొంతమంది అనుకుంటారండి అంతే, ఇది పాతది కదా వాటర్ అయిపోయిందండి.
అసలు పాడవదండి.
ఇది ఎన్నాళ్ళున్నా లైఫ్ లాంగ్ గ్యారంటీ అండి.
పాడవదండి. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఇంకా అలాగే ఉంటుందండి.
అస్సలు పాడవటం కానీ ఎన్నాళ్ళున్నా మీరు అలా వండలో పెట్టి కూడా ఏమవ్వదు సార్. అందుకే పాత మెటీరియల్ కొంతమంది చాలా ఇష్టపడతారండి. మరి దీని గురించి త్వరగా తెలుసుకోండి.
ఇంకా అసలు సిద్ధపడదండి. ఇంకా
అసలు చెదపడతాం కానీ అలాంటిది ఏమి ఉండవు సార్.
ఏమండోయ్, మనమైతే ఇప్పుడు తణుకు నుంచి viravasaram అనే ఊరైతే వెళ్తున్నామండి. ఇంతకీ ఆ ఊర్లో ప్రత్యేకత ఏంటంటే పాతింటికి సంబంధించిన కలపంతా వాళ్ళు కొనుగోలు చేసి మళ్ళీ అదే కలపని రీమోడలింగ్ చేసి తక్కువ ధరలోనే ఇంట్లోకి కావాల్సిన అన్ని వస్తువులు వాళ్ళైతే అమ్ముతారండి. ఈ viravasaramలో ఉన్న ప్రతి ఇంట్లోనూ కూడా ఈ పని చేస్తారండి. మనం వెళ్తున్న ఈ లొకేషన్ అయితే చూసారా, పంటకాల పక్కనే పంట పొలాలతో ఎంతో అందంగా ఉన్నది కదండి. ఈస్ట్ గోదావరి West Godavari ఉన్నంత అందంగా ఏ డిస్టిక్ కూడా ఉండదండి. మనం viravasaram అయితే వచ్చేసామండి. ఈ viravasaram వచ్చేసి భీమవరానికి అత్తిలికి మధ్యలో అయితే ఉంటదండి. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ కలపంతా కూడా పాతదన్నమాట. అప్పట్లో కట్టిన పాతిల్లు ఎక్కడైనా పాడైపోతే అందులో కలప తీసుకొచ్చి వీళ్ళు రీమోడలింగ్ చేసి అమ్ముతారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ కలపంతా కూడా వంద సంవత్సరాలు పైబడినదండి. ఇక్కడ చూసారు ఈ పెట్లు, ఇవి కూడా చాలా పాతవి. ఇటువంటి పెట్లు ఇప్పుడైతే ఎవరు వాడట్లేదు కానండి, అప్పట్లో ఇటువంటి పెట్లే ఎక్కువగా వాడేవారు. ఇటువంటి పాత పెట్లన్నీ కూడా పాలిషింగ్ చేసి కొత్తగా చేసి వీళ్ళు అమ్ముతారండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది కూడా పాత పెట్టే, దీన్ని పాలిషింగ్ చేసి కొత్తగా చేశారు. ఇలా కొత్తగా చేసి అమ్ముతారన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ కుర్చీ సెట్ కూడా ఇదంతా పాతదేనండి. వీళ్ళు చూసారా, ఇదంతా కూడా పాలిషింగ్ చేసి కొత్తగా చేసి అమ్ముతున్నారు. ఇదైతే పందిరి మంచం అండి. ఇది కూడా చాలా పురాతనమైనది. దీన్ని కూడా ఇంకా సరిగ్గా పాలిషింగ్ చేయలేదు. దీన్ని కూడా మంచిగా పాలిషింగ్ చేసి ఇంకా కలర్ అవి వేసి అమ్ముతారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ సామాన్ అంతా కూడా పాతదేనండి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏంటంటే పాత వస్తువులు కొంటారు, అలాగే అమ్ముతారు కూడా. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకున్న వారందరూ కూడా ఇటువంటి వస్తువులు పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడతారండి. ఇవి చూసారా, ఇవన్నీ కూడా టంకు పెట్టలే. ఇవన్నీ కూడా రీమోడలింగ్ చేసి అమ్ముతారండి. ఇవన్నీ కూడా అన్నీ కూడా పురాతనమే ఇంకా.
ఇది వచ్చేసి స్టోర్ ఏరియా అండి. ఇక్కడే వడ్డర మేస్త్రులు ఈ పాత సామానం అంతా కూడా కొద్దిగా రీమోడలింగ్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముతారు. ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా గడపలే కనపడుతున్నాయండి. చూసారా, అవన్నీ కూడా పాత ఇంటిని తీసుకొచ్చారు ఇక్కడికి. ఇక్కడ కనిపిస్తున్న ఇదంతా కూడా పాత కలపనండి. లేదంటే ఈ చెక్కలకి వంద సంవత్సరాల చరిత్ర ఉండి ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆ స్టోర్ ఏరియా నుంచి వచ్చేసి ఆ షాప్లోకి అయితే వెళ్తున్నామండి. రండి, అక్కడ షాప్లో అసలు రేట్లు ఎలా ఉన్నాయి, ఇలా రీమోడలింగ్ చేసిన సామాన్లు ఎలా ఉన్నాయి చూద్దాం. ఇక్కడైతే మనం రోడ్డు ఇరువైపులా ఎటు చూసినా సరే ఇవే కనిపెడతాయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ బిజినెస్ చేస్తారు. పాత కలప కొనడం, దాన్ని రీమోడలింగ్ చేసి మళ్ళీ అమ్మడం వీళ్ళ బిజినెస్ అన్నమాట. అలాగే ఈ ఊర్లో పాత కలప కొని అమ్మడమే కాకుండా ఇక్కడ ఉన్నాయి చూసారు ఇంజిన్లు, ఇవి కూడా కొని వీటిని కూడా బాగు చేసి అమ్ముతారండి. ఈ ఊర్లో ఎక్కువగా ఈ బిజినెస్ కూడా ఉన్నది. అంటే చెరువులు కావాల్సిన ఇంజిన్లు మొత్తం అన్ని ఇక్కడ దొరికేస్తాయండి. ఇది కూడా స్టోర్ ఏరియా. ఇప్పుడు మనం షాప్లోకి వెళ్ళి చూద్దాం. మనమైతే ఇప్పుడు శ్రీ మావుళ్ళమ్మ ఓల్డ్ ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చినామండి. లోపలికి వెళ్ళి చూద్దాం. మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. పాత ఫర్నిచర్ కొనుక్కుందామన్న వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందండి. ఇదిగో చూడండి, ఈ షాపు ఎంట్రన్స్ నుంచే మనకి కనపడుతున్నాయి ఈ వస్తువులన్నీ కూడా చాలా పాతవి. ఇవన్నీ కూడా వీళ్ళు పాలిషింగ్ చేసి కొత్తగా చేసి అమ్ముతున్నారు. ఈ ఉయ్యాలు చూడండి, చాలా అందంగా ఉన్నది. ఇది కూడా చాలా పాతదే, దీన్ని రీమోడలింగ్ చేశారన్నమాట, కొత్తలా కనపడుతుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ కుర్చీలు కూడా పాతవే. అలాగే కింద చూడండి, జాడీలు అయితే భలేగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ టొంకు పెట్టి కూడా చూడడానికి భలే అందంగా ఉన్నదండి. ఇక్కడ ఉన్న ఈ పూజ గదులు కూడా పాతవేనండి, అవి కూడా రీమోడలింగ్ చేసి అమ్ముతున్నారు.
చూపించండి మీరు కత్తి.
అయ్యా
రాజుగారి కత్తి అండి ఇది.
అవునండి.
కర్ర కత్తి ఉన్నది అందులోని.
ఇగోటి అయ్యగారు.
పెట్టండి.
వావ్, ఇదంతా కూడా పాత సామానమేనండి. అప్పట్లో రాజుల కాలంలో వాడిన సామాన్లు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అమ్మకానికి పెట్టారు. ఇక్కడైతే రేట్లు లేవండి, మనం వచ్చి ఇక్కడ బేరమార్గం తీసుకోవాలి. కొద్ది రేట్లు అటు ఇటు చేస్తారు. అప్పట్లో రాజుల కాలంలో వాడిన కత్తి అండి, వాళ్ళు మొల దగ్గర పెట్టుకునేవారు కదా, ఆ కత్తి అన్నమాట ఇది.
రాజుగారు మరి మీరు వచ్చారు కదా, రాజుగారిని ఎవరైనా వేసారు లేదు.
ఇదిగో చూడండి, ఇక్కడ ఉన్న ఈ స్టిక్లన్నీ కూడా వీటిలో అయితే కత్తులు ఉన్నాయి. అప్పట్లో రాజులు ఆడిన కత్తులు ఇవన్నీ కూడా సేఫ్టీ కోసం మొల దగ్గర పెట్టుకునేవారండి. ఈ కత్తులన్నీ కూడా చాలా రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ చిన్న పెద్ద కత్తులు మొత్తం ఉన్నాయి. మీకు కావాలితే ఇవి కూడా అమ్ముతారండి. రేట్లు అయితే లేవు, ఇక్కడికి వచ్చి బేరమారి తీసుకోవాలి. చిన్న వీణ అయితే భలేగా ఉన్నదండి, చూడడానికి చాలా అందంగా ఉన్నది. ఇంక ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వస్తువు కూడా కొత్తవేమి కాదండి, అన్నీ కూడా రాజుల కాలంలో వాడిన వస్తువులే. ఇవన్నీ కూడా వీళ్ళు రీమోడలింగ్ చేసి పాలిషింగ్ చేసి కొత్తగా కనిపించేలా చేసి అమ్ముతున్నారన్నమాట. ఈ viravasaram అనే ఊర్లో మనం ఏ షాప్లోకి వెళ్ళినా సరే ఇటువంటివి దొరుకుతాయండి. ఇవి చూసారా, పెద్ద పెద్ద అద్దాలు. ఆ కాలంలో ఇటువంటి అద్దాలు వాడేవారు అన్నమాట. ఇవి కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఇవి కూడా కావాలితే రేటు కొద్ది అటు ఇటు చేసి అమ్ముతారన్నమాట. అలాగే ఇక్కడ టంకు పెట్టి అయితే ఉన్నది చూడండి. ఇటువంటి టంకు పెట్టలే వాడేవారు అప్పుడు.
ఓ రమ్మో, ఇందులో అయితే చూడండి చాలా అరలు ఉన్నాయి. వీటిలోనే అప్పుడు డబ్బులు అలాగే బంగారు వస్తువులన్నీ కూడా చాలా జాగ్రత్తగా దాచుకునేవారు. చాలా బాగున్నదండి. ఇది కూడా అమ్మకానికి ఉన్నది. రేట్ అయితే వీళ్ళు చెప్పట్లేదు కానీ కొద్ది మనకు కావాలితే రేట్లు అటు ఇటు చేసి అమ్మేస్తారు. ఇవి చూసారా, దారబంధాలు చాలా పెద్దగా ఉన్నాయి. ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకునేవారు ఇవి తీసుకెళ్ళి మనం పెట్టుకోవచ్చండి. కొనుక్కునేవారు అనుకోవచ్చు ఇవన్నీ పాత సామాన్లు కదా రేట్ ఎక్కువ ఉంటాయని. అలాగేం కాదండి, రేట్లు పెద్ద ఎక్కువేం కాదు, తక్కువే. ఇవన్నీ చూసారా పెద్ద పెద్ద దారబండాలు. ఇవన్నీ కూడా పాత ఇంటిని తీసుకొచ్చి వీళ్ళు కొద్దిగా రీమోడలింగ్ చేసి అమ్మేస్తున్నారు అనమాట. పెద్ద రేటే ఎక్కువేం కాదు, మా దగ్గరికి వచ్చే వాళ్ళకి మేము డిస్కౌంట్ చేసి అమ్ముతామని అంటున్నారు. ఇక్కడైతే చూడండి అప్పట్లో వాడిన గ్రామ
ఇంకో కాదు సార్ ఇది. అంటే
అంటే ఊరికే అలా పెట్టి ఆ, అలా
పాత ఫోన్ అయితే ఉన్నదండి. దీని అయితే వీళ్ళు ఆన్ చేస్తున్నారు, చూద్దాం మోగుతుంది లేదో.
ఊరికే అలా పెట్టి తీయండి. మీ బ్యాక్గ్రౌండ్ మీరు పెట్టుకోండి.
మీరు మీరు అంటూ ఉండండి. మీ మాటలు చెప్తా ఉంటాడు అది చెప్తూ చెప్పండి, అడుగుతా ఉండండి ఆయన.
నేనేం మాట్లాడను సార్, నాకు గుండు పడిపోయినట్టుంది. సాంగ్స్ వస్తాయండి. ఈ డిస్క్ కూడా.
ఊరికే అక్కడ అలా అలా ఊరికే పెట్టి ఉంచండి. ఆయన ఏదో బ్యాక్గ్రౌండ్ ఆన్ చేస్తారులే.
చూశారు కదండి, ప్రస్తుతానికి మనమైతే ఒక షాప్లోకి వచ్చి అయితే చూసాం. ఇక్కడైతే ఇంట్లో కావాల్సిన మొత్తం సామాన్లు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అప్పట్లో మన పూర్వీకులు అలాగే రాజుల కాలంలో వాడిన వస్తువులు అన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళు రీజనబుల్ ప్రైస్లోనే అమ్ముతున్నారండి.
షాప్ ఓనర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఈ బిజినెస్ వల్ల ఎప్పటి నుంచి చేస్తున్నారు అనేసి. ఎప్పటి నుంచి చేస్తున్నారండి? మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు చంటి అండి.
ఆ, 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 ఓకేనండి.
మా షాప్ పేరు మావాళ్ళమ్మ Old furniture అండి. మాది ఇంచుమించు ఒక పదిహేను పది పది సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ కంటిన్యూ చేస్తున్నామండి.
ఉమ్,
ఓల్డ్ కలెక్షన్ అంతా మేము ఎక్కడెక్కడి నుంచో చేసి మళ్ళీ వచ్చిన కస్టమర్కి అవి రీమోడలింగ్ చేసి వాళ్ళకి ఎలా కావాలంటే అలా ఇచ్చి ఈ పూర్వం వస్తువులని చేస్తున్నాము.
ఉమ్. అంటే మీరు పాతవి కొనుక్కొని వాటిని రీమోడలింగ్ చేసి అమ్ముతుంటారండి.
అవును సార్. మేము పాత కలెక్షన్ తీసుకుంటామండి.
ఉమ్,
తీసుకున్నట్లు మళ్ళీ మోడల్ చేసి రీమోడలింగ్ చేసి మళ్ళీ నచ్చినట్టు ఇస్తామండి వచ్చిన కస్టమర్కి.
అమ్ముతుంటారు. ఉమ్. అంటే రేట్లు కొద్దిగా ఎక్కువ తక్కువ అలాగ అమ్ముతుంటారు అన్నమాట.
రేట్ అంటే ఇది ఒక రేట్ అని ఉండదండి.
ఆ,
ఇది ఒక ఒక వస్తువు ఒక రేట్ అండి.
ఉమ్,
ఇప్పుడు మీరు వచ్చారండి, వచ్చి దీన్ని ఇలా చేయ మార్పులు చేయమంటే అది చేస్తారండి. దానివల్ల ఏంటంటే ఇది ఈ రేట్ అని చెప్పలేము సార్.
ఉమ్,
అది అది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
ఉమ్. ఈ కలప అంటే ఏంటండి ఇది?
ఇదంతా ఇది ఉయ్యాలండి, రోజు వుడ్ అండి. మన దగ్గర ఓల్డ్ వుడ్ ఉంటే మనం కొత్తగా చేసామండి.
అదే ఈ చెక్క ఏంటండి వచ్చేసి, ఈ చెక్క వచ్చేసి చే సేవకర్ర.
రోజు సేవకర్ర, రోజు వుడ్. రోజు వుడ్ అండి.
మీ దగ్గర మద్దికర్ర అలాగే టేకర్ర కూడా ఉంటుందా?
మధ్యకర్ర టేక్ వుడ్, రోజు వుడ్ ఎక్కువ ఉంటుంది సార్ మా దగ్గర.
అవి ఉంటాయండి మీ దగ్గర? టేకు మద్దికర్ర ఉంటుందా ఉండదా?
మధ్యకర్ర మా దగ్గర ఉండదండి, అంతే టేకు రోజు వుడ్డే సార్.
టేక్ అండి?
కొన్ని ఐటమ్ మొత్తం టేకు, మ్యాక్సిమం రోజు వుడ్ ఐటమ్ అండి.
ఓకే అండి. అలాగండి కలప వచ్చేసి ఎన్ని సంవత్సరాలు పురాతన ఇది?
ఇది వంద నూట ఇరవై సంవత్సరాలు ఓల్డ్ అండి కొన్ని ఐటమ్ అయితే. ఇది ఎన్నాళ్ళున్నా ఏమవుదండి, వాటర్లో పెట్టినా ఏమైనా అసలు తడిసిన చెదపడతాం కానీ అని కొంతమంది అనుకుంటారండి అంతే, ఇది పాతది కదా వాటర్ అయిపోయిందండి.
అసలు పాడవదండి.
ఇది ఎన్నాళ్ళున్నా లైఫ్ లాంగ్ గ్యారంటీ అండి.
పాడవదండి. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఇంకా అలాగే ఉంటుందండి.
అస్సలు పాడవటం కానీ ఎన్నాళ్ళున్నా మీరు అలా వండలో పెట్టి కూడా ఏమవ్వదు సార్. ఇది అందుకే పాత మెటీరియల్ కొంతమంది చాలా ఇష్టపడతారండి. మరి దీని గురించి త్వరగా తెలుసుకోండి.
ఇంకా అసలు సిద్ధపడదండి ఇంకా.
అసలు చెదపడతాం కానీ అలాంటిది ఏమి ఉండవు సార్.
సరే, ఓకే అండి, thanks అండి.
Okay sir, thank you.
ఆ ఓనర్ గారు చెప్పిన మాటలైతే విన్నారు కదండి. అలాగే మనం పక్కనే ఉన్న వేరే షాప్కి అయితే వచ్చామండి. చూద్దాం లోపలికి వెళ్ళి వీళ్ళ దగ్గర ఇంకా ఏమేమి ఉన్నాయేంటో. ఇది చూసారా, ఆ కాలంలో వాడిన బీరువా అన్నమాట. గ్లాస్తో భలే ఉన్నది. దీన్ని కూడా ఇప్పుడు వీళ్ళు కొత్తగా చేసి అమ్మేతారండి. ఈ దారబంధం చూసారా, చాలా పెద్దగా ఉన్నది. ఎక్కడ కూడా చెక్కి చెదరలేదండి. దీన్ని మళ్ళీ కొద్దిగా రీమోడలింగ్ చేసి అమ్మేతారు. ఈ షాప్లో అయితే చూడండి పెద్ద పెద్ద దారబంధాలు, అలాగే ఇక్కడ జాడీలు కూడా ఉన్నాయి. ఒక్కో జాడీ చూసారా చాలా పెద్దగా ఉన్నది. వీటిల్లోనే అప్పుడు పచ్చడి పెట్టేవారు అన్నమాట.
అయ్యగారు తే
ఓ అమ్మ ఇక్కడ చూడండి ఒక్కో జాడీ ఎంత పెద్దగా ఉన్నదో, లేదంటే ఇద్దరు మనుషులు లోపల దూరిపోతారో అంత పెద్దగా ఉన్నది ఒక్కోటి కూడా. అప్పట్లో వీటిలో ఎక్కువగా వడ్లు అలాగే ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ వేసేవారండి. కొత్తని టిక్ టిక్ సౌండ్ వస్తుంది.
సరే వచ్చేద్దాం. బాగుంది. ఆయన ఎవరు వచ్చారు?
ఇదిగో ఈ గదిలో చూడండి అప్పట్లో వాడిన ఇవన్నీ కూడా జాడీలు అన్నమాట. వీటిలోనే పచ్చడి పెట్టేవారు. చాలా చిన్నగా ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా వంద సంవత్సరాలు పైబడినవి అంటండి.
ఫలానా వీరే వేరే హాస్పిటల్లో ఫలానా చోట అని చెప్పి పెడతారు.
ఇవన్నీ కూడా పందిరి మంచాలండి. వీటికి ఆల్రెడీ రీమోడలింగ్ చేసి కలర్స్ పెట్టారన్నమాట. అమ్మకానికి సిద్ధంగా ఉంచారు.
కూడా దగ్గరికి వెళ్ళి తీయండి. అయ్యి
టొంకు పెట్టెలు చూడండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న డిబ్బీలు, అలాగే వీళ్ళ దగ్గర కూడా ఇంకా చాలా వస్తువులు ఉన్నాయండి. ఉయ్యాల మంచాలు అయితే చాలా పెద్దగా చూడడానికి బాగున్నాయండి.
ఎంత పడుతుంది మంచం?
ఒకటి యాభై పడుతుంది.
ఒకటి యాభై అండి.
రోజు ఉంటాయండి. దాన్ని అలా డెకరేషన్ చేస్తాం.
దీని పందిరి మంచం, పందిరి మంచం కదా ఇది?
పందిరి మంచం.
ఏంటండి ఈ బాణాలు ఉన్నాయి కదా, ఏ ఊరు సార్ ఇది?
అవునండి. అది అంతా ఒడ్లు సిక్కులు తౌడు పోసినవారండి. ఇప్పుడు కొన్నాళ్ళు పచ్చడి కూడా పట్టినవారు అట్లు.
ఇప్పుడు ఈ సోఫా సెట్లు ఎలా ఉంటాయి?
ఏదండి?
ఇది
ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్లేనండి?
సెకండ్స్ అండి, సెకండ్స్ అమ్ముతామండి, ఓల్డ్ అమ్ముతామండి మేము.
అన్నీ సెకండ్ హ్యాండ్లేనండి.
కొత్త ఏం చేయమండి మరి, ఓల్డే కొంటామండి, ఓల్డే చేస్తాం. మళ్ళీ అలా రీమోడల్ చేస్తాం, పాలిష్ చేస్తాం, అమ్ముతాం అంతే.
అంటే నలభై వేలు యాభై వేలే ఉన్నదండి ఒకటి.
ఇంకా ఎక్కువైపోతున్నాను, లేబర్ కాస్ట్ ఎక్కువ అండి. అలా రోజు వెయ్యి రూపాయలు లేబర్.
ఈ ఊర్లో రోడ్డు పొడికి ఎక్కడ చూసినా ఇవే షాపులు ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఓల్డ్ వస్తువులు అమ్ముతారన్నమాట. వస్తువులను బట్టి రేట్లు అయితే ఉన్నాయండి. ఎవరన్నా పాత సామాన్లు అంటే ఇష్టం ఉన్నవారు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. ఈ ఊర్లో ఉన్నవారంతా కూడా వంద సంవత్సరాల పైనే ఉన్న కలపంతా కలర్ చేసి మళ్ళీ వాటిని రీమోడలింగ్ చేసి అమ్ముతున్నారంటే చాలా గ్రేటేనండి. మీ చుట్టుపక్కల అలాగే మీ దగ్గర కానీ ఓల్డ్ కలప ఏదైనా ఉంటే వీళ్ళు కాంటాక్ట్ అయ్యి అమ్మేయచ్చండి. చూశారు కదా, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.